హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఆటో journey ఏటా అనుకోకండి. నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో వెంకటరెడ్డిపేట జాతర అని అప్లోడ్ చేశాను కదండి. అది అయిన వెంటనే కొంచెం దగ్గరలోనే గుండాల అని ఉంటుంది మా దగ్గర. అక్కడ కూడా kalyanam బాగా చేస్తారండి. అది ఇంకా చాలా పల్లెటూరు అండి, చాలా గ్రామం అది. రోడ్వే కూడా అస్సలు మంచిగా ఉండదు. మా పసి ఎప్పటికీ వద్దు వద్దు అంటున్నాడు. నేనే ఇంకా సబ్స్క్రైబర్ కోసం చూస్తారు, ఎప్పుడు చూడని వాళ్ళు ఉంటారు కదా, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా అని నేనే వెళ్దామని ఫోర్స్ చేశాను. మా అమ్మగుడి వాళ్ళకైతే గ్రేప్స్ కొన్నాను అక్కడ వెంకటరెడ్డిపేటలో. అవి తినుకుంటూ వస్తున్నారు ఆటోలో ఏడవకుండా. చూడండి, రోడ్డు అయితే మంచిగా ఉండదు. ఇక్కడ నుంచి మేము గుడికి చేరుకోవడానికే మినిమం హాఫ్ అన్ అవర్ పట్టిందండి. ఇంటికి చేరుకోవడానికి అయితే ఇంకా 1 అవర్ పట్టింది. ఒకటే తిట్లు. చూడండి లొకేషన్, ఇదంతా విలేజ్ సైడ్ కదండి, చాలా బాగుంటుంది. ఇప్పుడే మిర్చి సీజన్ కదండి, మిర్చి వేశారు. ఎక్కడ చూసినా మిర్చి వేసినట్టు కనపడుతుంది. ఇటు ఆంధ్ర సైడ్ ఎక్కువ మిర్చి ఫేమస్ అండి. మా సైడ్ అయితే తమిళనాడు సైడ్ వరి ఎక్కువ వేసుకుంటాం మేము. మొత్తానికి షార్ట్ కట్స్లో అటు ఇటు ఇళ్ళ సందులో మధ్యలో నుంచి టెంపుల్ దగ్గరికి తీసుకెళ్తున్నాడు. మొత్తానికైతే సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, మర్చిపోకండి. చాలా వీడియోస్ మీకోసం అప్లోడ్ చేస్తాను. రోడ్ అయితే అసలు బాగాలేదు చూడండి. రోడ్ వే కూడా మీకోసం తీశాను. ఇంత కష్టపడి మీకోసం అప్లోడ్ చేస్తున్నాను వీడియో. లైక్ చేయండి తప్పకుండా. టెంపుల్ ఇంకా దగ్గరలో ఉంది, వచ్చేస్తుంది. నాకు డౌట్ ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి. venkatesa స్వామి ఎప్పుడు గుట్టలపైన, ఎక్కడ చూసినా గుట్టల మీదే ఎందుకు ఉంటారు? నేను చాలామందిని అడిగాను, దానికి ఎవరు నాకు సరైన ఆన్సర్ చెప్పలేదు. వ్యూవర్స్కి ఎవరైనా తెలిస్తే తప్పకుండా కమెంట్ చేయండి. వచ్చేస్తుంది గుడి. ఈ గుడి కూడా ఆఖరికి పల్లెటూరులోనే ఉంటుంది. ఇది కూడా కొండల మీద ఉంటుంది ఫ్రెండ్స్. ఇందాక ప్రీవియస్ వీడియో మీకు పెట్టింది వెంకటరెడ్డిపేట అంటున్నాను చూడండి, అది కూడా గుట్ట మీదే ఉంటుంది. ఇది కూడా గుట్ట మీదే ఉన్నది ఈ టెంపుల్ కూడా. ఇక్కడైతే కనీసం విగ్రహం కూడా ఉండదు, మామూలుగానే అలా పెట్టారు. లాస్ట్లో నా పిక్ అప్లోడ్ చేశాను చూడండి. వీడియోలో కూడా మీకు చాలా క్లియర్గా మెన్షన్ చేసి చూపించాను చూడండి తప్పకుండా. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము, ఇంకా నియర్ బై దగ్గరకు వచ్చేసాము ఫ్రెండ్స్. వచ్చేసాము, వస్తున్నారు చూడండి టెంపుల్ దగ్గర నుంచి కొంతమంది గాయస్ నడుచుకుంటూ వస్తున్నారు. ఇక్కడ కూడా డ్యాన్సులు అవి ఈ సంవత్సరం ఏంటో హోలీకి కొమ్ము డ్యాన్సులు బాగా పెట్టారండి. జాతర, మినీ జాతర. అదిగోండి కొండ మీద టెంపుల్, పందిరి వేశారు. మా అమ్మగుడి బొమ్మలు చూడగానే ఒకటే ఏడుపు, నాకు బొమ్మలు కావాలి అని ఏడుస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే గ్రామంలో ఉన్న వాళ్ళే వేస్తున్నారు. కొమ్ము డాన్సులు అయితే ఇక్కడ అంతగా తెలియదు అనుకుంటాను, ఊళ్ళో వాళ్ళే డాన్సులు వేస్తున్నారు. చూడండి ఎంత చక్కగా వేస్తున్నారు. పదండి ఫ్రెండ్స్, గుడి చూసేద్దాము. పైన ఎలా ఉన్నదో చూడండి. మొత్తం రాళ్ళే ఇవంతా, బండరాళ్ళు. మెట్లు చాలా చక్కగా కట్టారు. పదండి పైకెక్కుదాము. ఎటు చూసినా రాళ్ళే ఉంటాయి. ఓం నమో నారాయణాయ అని స్మరించండి, అనుకున్నది తప్పకుండా జరుగుతుంది. venkatesa స్వామి అంటే నాకు చాలా ఇష్టము ఫ్రెండ్స్. ఓం నమో వెంకటేశాయ వెంకటేశాయ. పిల్లలు చూడండి చాలా ఆడుకుంటున్నారు, ఎవరు వీళ్ళ దగ్గర లేరు. అక్కడి నుంచి పడితే ఇంకేమన్నా ఉందా? ఇదిగోండి venkatesa స్వామి వచ్చేసారు. మేమైతే venkatesa స్వామిని పెరుమాల్ అంటాము తమిళ్లో, పెరుమాల్ స్వామి. లైక్ చేయండి ఫ్రెండ్స్.